హలో అండి, ఎప్పట్లాగా కాలీఫ్లవర్తో కాకుండా ఈరోజు క్యాబేజ్తో మనం మంచూరియా చేసుకుందాం అన్నమాట. ఇది వచ్చేసి క్యాబేజ్ ఒక హాఫ్ కేజీ ఉంటుందండి. దాన్ని సన్నగా ఈ విధంగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత బంగాళాదుంపలు ఇవి వచ్చేసి మూడు బంగాళాదుంపలు అండి. మనం చిన్నవి కాబట్టి మూడు తీసుకున్నాను, పెద్దవైతే రెండు అయితే సరిపోతాయి. అలాగే కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు, గోధుమ పిండి రెండు స్పూన్లు, అలాగే శనగపిండి రెండు స్పూన్లు, మన రుచికి సరిపడా ఉప్పు, కాస్త కారం, అలాగే గరం మసాలా, అందులోనే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం ఈ విధంగా పొడి పిండిలన్నీ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా పొడిగా ఉండేటప్పుడే మిక్స్ చేసుకుంటే స్పైసెస్ అంతా బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతుంది. అలాగే ఈ క్యాబేజీలో మనం ఉడికించుకున్న బంగాళాదుంపలను కూడా బాగా మెత్తగా బాగా పిసికేసి మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. పెద్ద ఉండలైతే వేగవు, మనకు చిన్నవైతే బాగా లోపల కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఉండలు చేసి పక్కన ఉంచుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఫస్ట్లోనే బాగా వేడవ్వనిచ్చి మనం వేసుకోవాలి. మనం వేపుకునేటప్పుడు కాస్త మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలన్నమాట. ఎక్కువ ఫుల్ మంట పెట్టామంటే పైన మాడిపోతాయి అన్నమాట, లోపల పచ్చిగానే ఉండిపోతాయి. అందుకనేసి మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా నెమ్మదిగా వేయించి అన్నీ పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటైతే సరిపోతుందండి. మామూలుగా చిన్న ఉల్లిపాయలు అయితే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి ఉంచుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు ఒక మూడు రెబ్బల్ని సన్న సన్నగా తరిగి ఉంచుకోవాలి. పచ్చిమిర్చి ఒక మీ రుచికి సరిపడా, మీరు కారం కానీ కాస్త ఎక్కువ తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి కొన్ని పెంచుకోవచ్చు అన్నమాట. ఆల్రెడీ మనం ఉప్పు ఇందులో కలిపేసాం కాబట్టి మనం వేపుకునేటప్పుడు ఉప్పు ఏం అవసరం లేదు. సాసుల్లో కూడా కాస్త ఉప్పు ఉంటుంది కాబట్టి. అలాగే మనం అవన్నీ వేపుకున్న తర్వాత ఆ కడాయిలోనే ఇవంతా వేసి బాగా వేపుకోవాలి. అంటే ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు మీడియంగా వేపుకున్న తర్వాత అందులోనే చిల్లీ సాస్, సోయా సాస్, తర్వాత వచ్చేసి మిక్స్డ్ హెర్బ్స్ అన్నమాట ఒకటి, తర్వాత ఇంకోటి వచ్చేసి ఒరిగానో అంటాంలా అదనమాట. ఇవి ఇవి లేకపోయినా పర్వాలేదండి. వీటి ప్లేస్లో కాస్త మనం మిరియాల పొడి కానీ కొద్దిగా జీరా పౌడర్ కానీ చల్లుకుంటే బాగుంటుంది టేస్ట్. నేను వచ్చేసి మామూలుగా డ్రైగా చేస్తున్నానండి. మీరు కాస్త కొద్దిగా జ్యూసీగా కావాలనుకుంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి కూడా మిక్స్ చేసుకోవచ్చు.
చివరిగా ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ అన్నమాట పిండుకుంటే బాగుంటుంది, ఎక్కువ అవసరం లేదు. అంతేనండి, అయిపోయింది క్యాబేజ్ గోబీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you thank you for watching.